రాజసుధ ఛానల్కి స్వాగతం. మన రాజసుధ ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. అనేక సమస్యలకి సక్సెస్ టిప్స్ అంటే విజయం సాధించడానికి సక్సెస్ టిప్స్ కూడా మనం తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి ఏ దైవాన్ని ఆరాధించాలి? చాలా కోరికలు మనకి మనసులో ఉంటూ ఉంటాయి. పలానా కోరిక తీరాలి, బాగా చదువుకోవాలి, లేదంటే కష్టాల్లో ఉన్న వాళ్ళకి కొంత ధనం కావాలి, ఇలా మనిషికి అనేక కోరికలు ఉంటూ ఉంటాయి. కొన్ని న్యాయపరమైన కోరికలు కూడా ఉంటాయి. అయితే బాగా చదువుకోవాలని, కష్టాల్లో ఉన్న వాళ్ళకి కొంత ధన సహాయం కావాలని, ఇవి న్యాయపరమైన కోరికలు. అలా మనసులో ఉన్న అంటే కొంతమంది మరి అమ్మాయి పెళ్లి చేయాలని, ఇది న్యాయపరమైన కోరికే కదా. మరి ఇలాంటి న్యాయపరమైన కోరికలు చాలా మందికి ఉంటూ ఉంటాయి. మరి మీ మనసులో ఉన్న కోరికలు తీరాలంటే కొంతమందికి మరొక సమస్య కూడా ఉంటుంది, ఉద్యోగం. నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది కదా. మరి ఉద్యోగం కావాలని కొంతమంది మనసులో కోరికగా ఉంటుంది. ఉద్యోగం వస్తే కుటుంబాన్ని పోషించుకోవచ్చు, లేదా యువత తన కాళ్ళ మీద తన నిలబడాలను, ఇలా అందరికీ కోరికలు ఉంటాయి కదండి. మరి మనసులో ఉన్న కోరికల్ని నెరవేర్చుకోవడానికి మీరు చేయాల్సింది ఏ దైవాన్ని పూజించాలంటే హనుమంతుణ్ణి పూజించాలట. సుందరకాండని పారాయణం చేసినట్టయితే మనసులో ఏదైతే కోరిక బలంగా ఉంటుందో అది వెంటనే తీరిపోతుందట. అయితే మీ అందరిలో ఒక సందేహం రావచ్చు, సుందరకాండ పారాయణం అంటే చాలా కష్టతరం కదండి, నలభై ఒకటి రోజులు పారాయణ చేయాలి, మరి నిష్ఠా నియమాలు ఇవన్నీ ఉండాలి, మరి ఏ రకంగా మేము సుందరకాండ పారాయణం చేయగలము అని చేయగలిగిన వాళ్ళు, శక్తి ఉన్న వాళ్ళు అందరూ చేస్తూ ఉంటారు. మరి చేయలేని వాళ్ళకు కూడా సులువైన మార్గాలు చాలా ఉన్నాయి. సుందరకాండ పారాయణం చేయడం అనేది చక్కటి పద్ధతి. లేదంటే రామతారక మంత్రాన్ని శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే చక్కటి మంత్రం. మరి షడాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు జపించండి. నూట ఎనిమిది సార్లు మీకు ఎంత తోస్తే ఈ మంత్రాన్ని అన్నిసార్లు జపించండి. చాలా చిన్న మంత్రం షడాక్షరి మంత్రం, రామతారక మంత్రాన్ని జపించండి. ఈ రకంగా నలభై ఒకటి దినాలు మీరు రామతారక మంత్రాన్ని జపించి మరి హనుమంతుడికి, శ్రీరాముడికి దానిమ్మ పళ్ళని పాలని నివేదించినట్టయితే చక్కగా మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఏదైతే తక్షణం మీరు ఒక కోరిక అనుకుంటున్నారో, ఉద్యోగం రావాలో, అమ్మాయి పెళ్లి జరగాలో, లేదంటే గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో, నూతన గృహం, ఇవన్నీ కూడా తక్షణం నెరవేరే అవకాశం ఉంటుందట. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి రాజసుధ ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు కూడా అవ్వవు. వీక్షించండి రాజసుధ ఛానల్.